హస్తకళలకు ఎంతో ప్రసిద్ధి చెందిన దస్తకర్ హైదరాబాద్ బజార్ ఎక్స్‌పోను అమీర్‌పేట రోడ్డులో ఉన్న కమ్మ సంఘం హాల్లో ముఖ్యమంత్రి ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ బుధవారం ప్రారంభించారు. ఈ ఎక్స్‌పో డిసెంబర్ 2వ తేదీ వరకు జరగనుంది. ఉచిత ప్రవేశం కల్పిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం 11 నుంచి రాత్రి 8 గంటల వరకు ఉంటుంది.
ఈరోజు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి హస్తకళ ప్రదర్శిని ప్రారంభోత్సవానికి పాల్గొనడం నాకు చాలా సంతృప్తికరంగా ఉంది. ఇందాక షెల్లీ జైన్ గారు చెప్పారు, దస్తకార్ అనే సంస్థ 1981లో ప్రారంభించడం జరిగింది. లైలా తయ్యబ్జీ అనే ఒక ఆమెకి ఒక రకంగా అప్పుడు ఆలోచన ఉండింది దట్ భారతదేశంలో ఎన్నెన్నో విలువలు కలిగిన హస్తకళలు ఉన్నాయి, కానీ సరైన ఒక వారం పాటు ఇక్కడ అమీర్పేట్ కమ్మ సంఘంలో దస్తకార్ అనే ఒక జాతీయ సంస్థ ఆధ్వర్యంలో ఈ హస్తకళ మేళ, ఇక్కడ ప్రదర్శిని, అమ్మకాలు అవన్నీ జరుగుతూ ఉంది. చాలామందికి దస్తకార్ గురించి అంత తెలియకపోవచ్చు. 44 సంవత్సరాల క్రితం ఢిల్లీలో ఏర్పడిన సంస్థ. అప్పుడు దివంగత ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు లైలా తయ్యబ్జీ అనే వారి ఒక ఫ్రెండ్ ఉండేవారు. వారిని ఇట్లా ప్రోత్సహించారు. భారతదేశంలో చాలా అరుదమైన కళలు ఉన్నాయి, కళా స్వరూపాలు ఉన్నాయి, కానీ కళాకారులు బాగా ఇబ్బంది గురి అవుతున్నారు, పెద్దగా వాళ్ళకి గిరాకీ ఉండదు, కొత్త తరము ఈ రంగాన్ని కొనసాగించాలి అట్లాంటి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో లైలా తయ్యబ్జీ గారు దస్తకార్ అనే సంస్థ సృష్టించారు. అండ్ ఈ 44 సంవత్సరాల్లో కనీసం ఒక కొన్ని వేలాది మంది కళాకారులని ఆదుకున్నారు. వాళ్ళ కళలో మన ఆధునీకరణం ఎట్లా తీసుకురావాలి, కళని సజావుగా ఎట్లా చేయాలి, మార్కెట్స్ ఎట్లా వాళ్ళ కోసం కల్పించాలి, అంతర్జాతీయ మార్కెట్స్, జాతీయ మార్కెట్స్. సో వారు చేస్తున్నటువంటి
With Dastkar from last almost 25 years, and Dastkar is almost 4-decade old organization and have been supporting craftspeople from various regions, from various crafts. The purpose of Dastkar is to uplift the crafts and craftspeople and link them to the urban market. So we hold exhibition, we do several services, we give them different support services, and out of which marketing is the last one, where whatever they produce, whatever we guide them, they bring to the market. And in Hyderabad, this is our 6th event in Kamma Sangam. And every year we come and bring different crafts from different part of the country. Right now we have around 75 stalls and from 19 states, and each stall has a different craft skill, different materials, different crafts. So everyone needs to come and see the craft and appreciate. Though I know in Hyderabad the people